హలో అండి, నేనైతే ఈరోజు చిట్టి కాకరకాయలతో కూర చేస్తున్న ఒక స్పెషల్ కూర అనమాట. స్పెషల్ ఏముందిలే, పులుసో ఫ్రై అనుకుంటారు. ఫ్రై లాంటిదే కానీ కొంచెం వెరైటీగా ఉంటుంది అనమాట. ఇంకోటి ఇవి చిట్టి కాకరకాయలండి, మన హైబ్రిడ్ కాదు, మనకి దొడ్లలో బాగా దొరుకుతాయి ఒకప్పుడు, ఇప్పుడు దొరకట్లేదులే. కానీ ఫస్ట్ ఆ కాకరకాయలు పైన గీకేసుకొని మంచిగా చిన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని కొన్ని నీళ్ళు, మజ్జిగ, ఉప్పు వేసి బాగా ఉడకనివ్వాలి. ఎంత అంటే మరీ చిదురు ఉడకకూడదు, కానీ జస్ట్ దబ్బ ఇట్లా మనం పట్టుకొని చిదిమితే చితకాలన్నమాట. ఇట్లున్నప్పుడు స్టవ్ ఆపేసి అవన్నీ ఒక జల్ల గిన్నెలోకి పోసేసుకొని మంచిగా అవి పోసేసుకున్న తర్వాత మనం పోసిన మజ్జిగ ఏదైతే ఉందో అది మనకి మన జున్నులాగా అవుతుంది అనమాట. అదంతా తీసేసి చల్లనీళ్ళు పోసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 20 పచ్చిమిరపకాయలు అంటే కారానికి సరిపడా మనం వాడే మిరపకాయలని బట్టి అవి వేసుకొని కొంచెం రుచికి సరిపడా ఉప్పు చూసేసుకొని, ముందే దబ్బల్లో వేసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువే వేసుకోండి. ఇవి రెండు కచ్చపచ్చగా దంచుకొని, నేను చిన్నవి కాబట్టి 4 వేసుకున్నా, పెద్ద అయితే 2 సరిపోతాయి. 2 ఉల్లిపాయలు వేసుకొని బాగా అవి కూడా కొంచెం కచ్చపచ్చగా దంచిన తర్వాత ఒక 5-6 చిన్న ఉల్లిపాయలు వేసుకోండి. ఏ కూరలోనైనా సరే చిన్న ఉల్లిపాయలు లాస్ట్లో వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది, స్మెల్ కానీ రుచి కానీ. ఇవన్నీ బాగా కచ్చపచ్చాగా దంచుకొని పక్కకు తీసుకోండి. అది మిక్సీలో వేసుకుంటే బాగుండదండి, మెత్తటి పేస్ట్ లాగా అయింది కాబట్టి అందుకే రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి నూనె కొంచెం ఎక్కువే వేయండి, అవన్నీ ఆగాలి కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. నూనె వేడైన తర్వాత తాలింపు గింజలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే కారం దంచుకున్నామో అది వేసి మంచిగా కలుపుకొని చిన్న మంట పెట్టాలి. అప్పుడు నిదానంగా బాగా మొత్తం ఉల్లిపాయలన్నీ ఉడుకుతాయి. చూసారా, ఒక 5 మినిట్స్ తర్వాత మొత్తం ఎట్లా ఉడికిందో బాగా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసి, ఇదే మెయిన్ ఈ కూరకి ఖచ్చితంగా ఒక చిన్న సైజు బెల్లం వేయాలి. ఎంత మన చింత ఏమంటారు కుంకుడుకాయ సైజుది బెల్లం వేసి అది కొంచెం మూత పెడితే అది కరిగిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కాకరకాయలు వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికిన తర్వాత మళ్ళీ కలబెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. అది లో ఫ్లేమ్ మీద బాగా ఉడికి కూరకు మంచిగా పడుతుంది అనమాట. ఇప్పుడు కూర.